హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం త్వరలో ఒక తాజా అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాలకు సంబంధించి తాజాగా ఒక క్లూ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అంటే తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ రెండో తేదీన ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒకటి చేయూత పథకానికి సంబంధించి, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయగా, తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులను పూర్తిగా తొలగించి త్వరలోనే స్మార్ట్ రేషన్ కార్డులను విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో బార్ కోడ్ తో కూడిన డీటెయిల్స్ అనేది రాబోతున్నట్లు సమాచారం రాగా, ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల రేషన్ కార్డులు ఉన్నట్లు, ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారితో కలిపి పాత రేషన్ కార్డులు ఏదైనా సరే తీసివేయవలసి వచ్చినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులు తొలగించి కొత్తగా ప్రజాపాలనలో రిజిస్ట్రేషన్ చేసుకున్న రేషన్ కార్డులు అన్నింటినీ మరొకసారి వెరిఫై అనేది చేసి టోటల్ గా ఎన్ని రేషన్ కార్డులు అనేది వస్తాయో ఆ యొక్క రేషన్ కార్డులు అన్నింటినీ స్మార్ట్ రేషన్ కార్డులుగా విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తగా స్మార్ట్ కార్డులు జారీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు, బార్కోడ్ తో కూడి ఈజీగా యాక్సెస్ చేసుకునే విధంగా ఈ యొక్క కార్డులు ఉండబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా డిజైన్ చేయాలి అనే దానిపై ఆఫీసర్లతో చర్చలు జరిపినట్లు సమాచారం రాగా, ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ కారణంగా దీని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రేషన్ కార్డులు స్పీడప్ చేయబోతున్నట్లు, ఎందుకంటే రేషన్ కార్డే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా అమలవుతున్న ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు కావాలి కాబట్టి ముందుగా రేషన్ కార్డు అనేది విడుదల చేసిన తర్వాత మిగతా పథకాలకు సంబంధించిన ఒక క్లారిటీ వస్తుందని సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన వెంటనే ప్రభుత్వ పథకాలు వెంట వెంటనే అప్లై అనేది చేసుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు, ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల విషయంలో కొంత ఆలస్యమైనట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకునే అవకాశం కనుక ఉన్నట్లయితే మరొకసారి కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో ఎవరైనా సరే ఈ యొక్క ప్రజాపాలనలో అప్లై అనేది చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించిన డేటాను ఇప్పటికే ఆన్లైన్ లో నమోదు చేసినట్లు, ఈ ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ చేయడంతో పాటు ఈ కేవైసీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైతే తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసుకుని ఈ కేవైసీ చేయాలని, ఈ కేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారి పేర్లు మాత్రమే ఈ యొక్క రాబోయే కొత్త రేషన్ కార్డులు అంటే కొత్తగా రాబోయే స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో వారి యొక్క పేర్లు అనేది తొలగించి కొత్త రేషన్ కార్డు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఎలక్షన్ కోడ్ ముఖ్యంగా టార్గెట్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే వెంట వెంటనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా గతంలో ఉన్న పెద్ద రేషన్ కార్డులు తొలగించి ప్రస్తుతం ఏదైతే స్మార్ట్ రేషన్ కార్డులు చిన్నవిగా రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది.